హలో సాండి సార్ నేను బయట వినండి వినండి ముందుగా వినండి ఏమైందో చెప్పండి చెప్తున్నాను ఆ రోజు మీ బాత్రూమ్ లో తీసుకొచ్చి మూడు లక్షలు పెట్టాను చూస్తారా ఏ వినండి వినండి హలో ఎవరు ఎవరు పెట్టారండి వీడియో రికార్డింగ్ ఆ వీడియో రికార్డింగ్ మీ సిసి పుటేజ్ కనీసం అది మీ ఆ మాత్రం క్యాచ్ చేసుకోకుండా ఏమైందండి ఆహా మినిమం నేను మూడు లక్షల రూపాయలు లోపల తీసుకో దాని లోపల మీ దగ్గర నుంచి మంచి ఉన్నది కదా దాన్ని మీరు దృష్టి పెట్టుకోకుండా ఏం ఏమనుకుంటున్నావు ఏమైంది ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నావు ఎందుకు వెయ్యాలంటే ఏమంటున్నావు ఇప్పుడు ఇప్పుడు ఈ పుటేజ్ నేను ఎవరికి పంపియ్యాలి ఎవరి పుటేజ్ ఎవరికి పంపిస్తావు నేను మీకు మూడు అంశము డిస్ప్లే చేయాలా ఎందుకు వస్తా అది కాదు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు ఏ ఇవన్నీ పిట్లకర్తలొద్దు కానీ గవర్నర్ పోలీస్ మీరు ఆ రోజు తీసుకున్నటువంటి అసలు మీరు అన్ని చూస్తారు నా మీద పెట్టుకున్నా అది అంత క్యాప్చర్ చేస్తానే కనీసం జ్ఞానం లేకుండా మూడు లక్షల రూపాయలు లంచం తీసుకుంటారు ఎట్లా మూడు లక్షలు తీసుకున్నా బా చెప్తా బాగా చెప్తా సరే ఒకసారి నువ్వు చూపెట్టా చూపెట్టేసి చూపెట్టారు కాదు ఇప్పుడు నేను మీడియాకి రిలీజ్ చేస్తున్నా నేను మీ బాత్రూమ్ చెప్పారండి ఇప్పుడు ఇవన్నీ కాదు ఇవన్నీ కాదు రవిభాయి ఈ వనిగా సార్రే బ్రో బ్రో ఏంటిది మాట్లాడేది ఏంటి చెప్పండి రవి bhai నువ్వు నన్నే ఏమో హెచ్చరించావ్ నేను రవి bhai నువ్వు అసలు మిస్టేక్ చేసింది ఎక్కడ తెలుసా నేను యాకోబుకి ఇస్తా అన్న తర్వాత నువ్వు మిస్టేక్ చేసి నన్ను నమ్మినావు నువ్వు న నమ్మడమే ను చేసిన మిస్టేక్ రవి bhai నా మాట విను సరే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ కూడా ఉన్నాని వస్తానన్నావు ఒకసరా ఏంటి ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ వరకు కూడా రావట్లేదు నేను ఇప్పుడు దీన్ని మీడియా లోపల హైలైట్ చేస్తున్నా ఎందుకంటే బాత్రూమ్ లోపలికి పోయి నేను కవర్ బకెట్లో ఎట్లా పెట్టినాను ఆ ఫుటేజ్ ఆ టైం కూడా రాసుకున్నాను అవన్నీ ఈజ్ అ రైట్ థింక్ ఇప్పుడు నేను దీన్ని డిస్ప్లే చేయదలుచుకున్నాను ఓకేనా ఇప్పుడు నువ్వు బాత్రూమ్ లో పెట్టేసి తీసుకున్నావు అని చెప్పేసి అంటే ఇప్పుడు నువ్వు కావాలని చెప్పేసి అని కూడా పెట్టవచ్చు కదా ఇప్పుడు టాయిలెట్ పోస్తా అని చెప్పేసి అంటే ఇప్పుడు మీరు దేనికోసం మాట్లాడుతున్నారండి దేని గురించి అంటే ఇప్పుడు ఏందో చెప్పండి ఇప్పుడు మీందో ఇప్పుడు చెప్పండి గుడ్ కానీ ఇవ్వండి అని అదే సాబర్వ ఎందుకు ఏం కావాలి ఇప్పుడు నువ్వు నీకు ఏం మాట్లాడాల సరే ఒక కృష్ణారావు గారిని ని ఆ టైం కృష్ణారావు గారవ వచ్చిరు మాట్లాడ మీకు లంచం ఇచ్చిన బాత్ రూమ్ లో పెట్టిన దాని తర్వాత కూడా హెడ్ సెఫ్ అయిారు మీరు అట్రా సిటీ సరే మీరు ఏ వచ్చు అది ఆ ఏ తిప్పి మీరు కొట్టండి ఇవుడు ఆ చెప్పండి దాన్ని చేసుకోండి ఇప్పుడు మీరు రావాలని చెప్పేసుకొని ఇప్పుడు వాళ్ళు ఇచ్చింది కాబట్టి చేసిందా అని చెప్పేసి అని చేస్తే ఇప్పుడు రాండి మీరు ఒకసారి నేను స్టేషన్ కి ఎందుకు రావాలి నేను దాన్ని డిస్ప్లే చేస్తా కదా మీరు హలో నేను చెప్పండి ఒకసారి ఇప్పుడు నువ్వు డిస్ప్లే చేస్తావా అని చెప్పేసి నువ్వు దేనికోసం వచ్చినావా నువ్వు ఎక్కడికి వచ్చినావా నువ్వు దానికి నేను కోసం పోయినావా అని చెప్పేసి అది కాదు కదా ముచ్చద ఇప్పుడు నువ్వు ఎందుకోసం కేసు అని చెప్పాను కేసు పిటిషన్ ఇచ్చి కేజ్ చేస్తాడు నువ్వు ఇచ్చిన పిటిషన్ కేజ్ చేస్తావు కేజ్ చేసిన తర్వాత నువ్వు బాత్రూమ్ కదా అని చెప్పాను దాన్ని పెట్టుకోని పర్సన్సే అంత అధికారం ఉన్నదా వినండి సరే అండి ఇప్పుడు నువ్వు నీకు ఇప్పుడు ఏమన్నా అంటే ఇప్పుడు ఏం వచ్చేసి నీ నీ వర్షన్ ఏంటి దీన్ని వచ్చేసి నువ్వు పిఎస్ లో ఉన్నావు వస్తా అంటే రండి వచ్చి మాట్లాడాలి వచ్చి ఏం మాట్లాడతాను రవి రవి నా మాట విను నేను వచ్చి ఏం మాట్లాడతాను ఇప్పుడు నువ్వు వచ్చేసి నువ్వు వచ్చేసింది నువ్వు మాట్లాడింది సార్ మాట్లాడిస్తా అన్నావు మాట్లాడిపోయినావు నువ్వు తర్వాత చూస్తా ఒక నిమిషం నేను మీకు అదే వీడియో పంపిస్తున్నా ఒకసారి చూసిన తర్వాత దీనికన్నా బిఫోర్ నేను సిపి గారికి పంపిస్తున్నా ఆ వీడియో ఒక్కసారి ఇప్పుడు చీపీ గారు అది కాదు ఫస్ట్ ఇప్పుడు నీకేం కావాలి ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ చేయడానికి ఉన్నాం మేము మోసం చేసినామంటే ఎట్లా ఇప్పుడు నమ్మడం మోసం చేసినావు అంటే నమ్మినోని ఇప్పుడు నేను నీ మాట నమ్మడమే మోసం చేసినామా

అమ్మ తోడు వరంగట్టి రవి గారు ఐ విల్ ప్రామిస్ ఒకసారి నేను ఇక్కడ ఉన్నా నీ కోసం మంచి ఇప్పుడు రమణ వచ్చిన ఇటు ఇటున్నాను ఇప్పుడు నీకు ఏమని అన్యాయం జరిగింది నువ్వు నా ఇప్పుడు దాని తర్వాత ఎట్లా దాని తర్వాత ఎట్లా ఎఫ్ఐఆర్ చేస్తారండి మీరు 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 ఇప్పుడు ఎఫ్ఐఆర్ అనేది ఎవరు ఎవరు ఇచ్చారు ఎవరు చేశారు అని చెప్పేసి నేను చెప్తాను నేను ఇక్కడ ఉన్నాను మీరు వస్తే నేను మాట్లాడతాను మీతో అబ్బో ఆడికి వచ్చినాక గుద్దబో కిరేదేంగా నీకా

సరే మీరు సరే పోలీస్ ఇన్వెస్టర్ కొడతారు అని చెప్పేసి ఉన్నాగా నువ్వు ఇక్కడ నీ బయటకి రా ఇక్కడ బయట నేను గేట్ అవుతా మాట్లాడతా బయట కాదు కానీ నేను ఒక పని చేస్తా ఒక పని చేస్తా చెప్పండి ఒక పని చేస్తా అంట చెప్పండి ఇంకోసారి నా ఫోన్ నీకు రాదు చెప్పండి నీ ఫోన్ నాకు రాదు ఈ ఇంకోసారి ఇలాంటి డిస్టర్బెంట్ అనేది రాదు ఆ ఓకే వాస్తవం ఏంటనే నీ మనస్సాక్షి కనుక నా మనస్సాక్షి కనుక ఏ ఫాల్తలకి అటువరీ కాదు హామీస్తున్నా అండి నేను చెప్పండి రిటర్న్ లెటర్ రాసి మీకు ఒక వ్యక్తి ద్వారా పంపిస్తున్నా మీరు దానికి సంబంధించి మొన్న అట్రాసిటీ కృష్ణారావు పైన అయింది అది యాజ్ అండర్ ఏసీపీ దానికి మీరు ఏం చేయలేరయ్యా నిజమా కాదా మధు మీద కూడా తమరు ఎఫ్ఐఆర్ చేశారు అండర్ ద ప్రొసీజర్ అది దాని గురించి నేను మాట్లాడాను ఇప్పుడు నేను మాట్లాడేది ఒకే ఒక అంశం ఓకేనా ఒకే ఒక అంశం అసలు మీకు నాకు ఎలాంటి నేను మీకు మూడు లక్షలు ఇవ్వలేదు నేను చూపించకపోతే బయట సాబిర్గానే కాదు వాట్ ఆర్ యు డు సే ఇప్పుడు సార్ ఇప్పుడు నువ్వు మాట నువ్వు ఇప్పుడు నువ్వు వచ్చేసి నేను ఇంకా వీళ్ళతో మాట్లాడుతాను అడ్వకేట్ అని చెప్పేసి అని చెప్పేసి నువ్వు వస్తే నేను మాట్లాడిపించడం జరిగింది నిన్ను నమ్మినాను నన్ను నమ్మడమే మోసం చేసినావు నన్ను నమ్మడమే మోసం చేసినావు మాట్లాడుతున్నాను ఇప్పుడు ఒక మాట చెప్పాలా నా మాట వినండి ఒక వైట్ షీట్ మీద ఒక వైట్ షీట్ మీద నేను సంతకం పెట్టి మీకు దగ్గరకు పంపిస్తాను ఒక వ్యక్తి ద్వారా ఆ ఒక వైట్ షీట్ మీద సంతకం పెట్టి మీ దగ్గర పంపిస్తానా ఇవన్నీ కల్లంత ఇవన్నీ బోకర్ మాటలు ఏది లేదు ఏది నిజం కాదు ఏది నిజం కాదు ఏది నిజం కాదు ఇవన్నీ బోకర్ మాటలు ఇంకోసారి సాబిరాడు ఇలాంటి విషయం లోపల ఇన్వాల్వ్ కాడు ఇప్పుడు నీ గురించి నువ్వు ఇలా వెళ్తున్నావు అలా చేస్తున్నావు అని చెప్పేసి ఎవరన్నా కూడా నేను సరే సాబీర్ అలాంటివి సరే నేను అక్కడ గురించి మాట్లాడాలి హ్యూమన్ రైట్స్ ఉంది అని చెప్పేసి ఆయన జన్యున్ ఉన్నాడని చెప్పేసి నేను మాట్లాడాను నమ్మడమే తప్పు అని అన్న లెవెల్ నువ్వు క్రియేట్ చేస్తున్నావ్ అది అంటే ఫోన్ మాట్లాడండి అన్న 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 ఐ విల్ ప్రామిస్ యూ నేను ఎంత ఎట్లే అంటే ప్రమాణపూర్త మీరు కూడా వీడియో చూత్రో మీరు సివిల్ డ్రెస్ లోపల రైల్వే స్టేషన్ ముందుకు రండి ఒకవేళ సాబీర్ ఇలాంటి ఏవి లేవురా నువ్వు వైట్ షీట్ మీద సంతకం పెట్టించి ఎవరినై శిష్యులను పంపి ఈ సమస్య ఇంకోసారి రావద్దురా సాబీర్ అని చెప్పి మీరు అత్త అత్తం